తన్నన్న తానే రే తన్నన్న తానన్న. ఫస్ట్ ముందు ఎవరికి పెడదాం అబ్బా? అమ్మకి పెడితేనేమో అమ్మాయి ఫీల్ అవుద్ది, అమ్మాయికి పెడితే అమ్మ ఫీల్ అవుద్ది. అమ్మకే పెడదాం మా ఆబట్టు అది.
నాకన్నా నీకు మీ అమ్మే ముఖ్యం కదా, పో.
మేమేమే మో అలిగిన సాలుగానే నీకైనా నాకైనా అందరికైనా అమ్మే ముఖ్యం.
అయిపోయి.
అమ్మను మించి దైవమున్నదా?
నువ్వు దేనికి కోపడతావో దేనికి అలగతావో నాకు ప్రతి దానికి నాకు ఏం అర్థం కావట్లా. నీ కోపానికి నిన్ను ఒక దగ్గర తీసుకుపోతారా?
అబ్బో, ఎక్కడ తీసుకెళ్తావో?
నువ్వు వస్తే కదరా గిన్నె ఆడబెట్టేసి పోదాంరా.
ఆ, పద.
అభయా, నా పెళ్ళం కల్పన కోపం తగ్గడానికి kandukuri shopping mall కి తీసుకొచ్చేసా. ఎట్టాగో పండకి గుడ్డలు కొనబల్లే. యమునా చీర మూడు వందల ముప్పై మూడు, పట్టు చీర ఆరు వందల తొంభై ఐదు, వర్క్ చీర తొమ్మిది వందల తొంభై ఐదుకి ఇస్తుంటారు. లంగా ఓని నీటితో రద్దయిపోని నాలుగు వందల తొంభై ఐదే. పిట్టి కోట్లు ఫోర్ డబల్ నైన్ కి ఐదు పీసులు. చలికి ఎచ్చగా పడుకునే దానికి టూ డబల్ నైన్ కి దుప్పటిచ్చేస్తుంటారు. టూ పీసు త్రీ పీస్ సెట్లు అయితే త్రీ నైన్టీ ఫైవ్ కి ఇస్తున్నారు అభయో. రెండు టాపులు వచ్చి ఐదు వందల యాభై రూపాయలు, మూడు నైటీలు ఐదు వందల తొంభై తొమ్మిది. కాటన్ dress materials అయితే వెయ్యి రూపాయలకి మూడు పీసులు ఇస్తున్నారు నాయన. లేడీస్ కి లెగ్గిన్స్ ఫోర్ డబల్ నైన్ కి ఆరు పీసులు అంట. అబ్బా అదిరిపోయింది ఆఫర్. అంతేకాకుండా ప్రతి రెండు ఏళ్ళు కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ ఇచ్చేస్తుంటారు. మరి లేట్ చేయకుండా kandukuri shopping mall కి వెళ్ళి షాపింగ్ చేయండి, పండగ చేసుకోండి. హా దబయం మందల.